Narayana Narayana.
Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అని నేనైతే బాగున్నానండి. అండ్ ముందుగా మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ న్యూ ఇయర్. మీరంతా కూడా న్యూ ఇయర్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారని అనుకుంటున్నాను. అండ్ నేను ఈ న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ న్యూ ఇయర్ని ఫస్ట్ డేని ఒక బ్యూటిఫుల్ డివోషనల్ ప్లేస్తో స్టార్ట్ చేశాను. ఏంటి ఆ టెంపుల్ అనుకుంటున్నారా? మన జమ్మలమడుగుకి దగ్గరలో ఉన్న రంగనాయకుల స్వామి టెంపుల్. అసలు ఎంత బాగుంటుందో అండి ఈ టెంపుల్. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి. సో మార్నింగ్ లేవంగానే ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇక పూజ కూడా చేసేసుకొని న్యూ ఇయర్ డేని స్టార్ట్ చేశా. మనకి ఎంత చిన్న స్పెషల్ డే అయినా పూజ చేసినప్పుడు ఒక పాజిటివ్ వైబ్తో హ్యాపీగా స్టార్ట్ అవుతుంది కదా. సో ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని మేము కూడా రెడీ అయిపోయి మార్నింగ్ నైన్కి అంతా కూడా స్టార్ట్ అయ్యాం టెంపుల్కి. ఇక ఈ టెంపుల్కి ప్రొద్దుటూరు నుండి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి. జమ్మలమడుగు నుండి వెళ్ళాలి. సో రూట్ అంతా కూడా నేను వీడియో ఎండింగ్లో చెప్తాను, ఎందుకంటే మేము వెళ్తుంది కదా ఫస్ట్ టైం కాబట్టి. సో గూగుల్ మ్యాప్లో చూస్తూ వెళ్తున్నాం. ఇంకా దారిలో మాకు ఎక్కడైనా డౌట్ వస్తే సో ఎవరినైనా అడుగుతూ వెళ్తున్నాం కాబట్టి నేను రూట్ అంతా కూడా క్లియర్గా షేర్ చేయలేదు. బట్ లాస్ట్లో మాత్రం క్లియర్గా షేర్ చేశాను. సో స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి.
కానీ ఇప్పుడు కొంచెం బాగా డెవలప్ చేశాను అక్క, బాగుంది గుడి, నీట్గా ఉంది.
శివాలయము
నేను రాత్రి ఫోటోలు చూసిన.
ఏది? సిద్ధేశ్వర కోననా?
ఇది మనం
ఇదే రంగనాయకుల కోన.
రంగనాయకుల కోన.
ఇక కర్మల వారి పల్లె నుంచి ఇక్కడికి లెఫ్ట్కి కట్ చేసుకుంటే ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే ఇంకా రంగనాయకుల కోన వచ్చేస్తుందండి. సో మేమైతే వచ్చేసాము. ఇంకా ఇక్కడ బయట వ్యూ అంతా కూడా ఇలా ఉంటుందండి, పెద్ద చెట్లతో గ్రీనరీగా చాలా బాగుంటుంది. అండ్ వెహికల్ పార్కింగ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది.
ఒక్క లైన్ వస్తుంది కదా, ఇట్లా ఫుల్గా ఫోటోలు ఎట్లుందో.
Tanishq water falls. So ఇక్కడ టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఇక్కడ స్వామివారి రూపం అయితే ఎంత బాగుంటుందో. ఇక్కడ స్వామివారు కొండను చీల్చుకొని వచ్చి పుట్టుశిల అయ్యారంట. సో కొండ కిందనే స్వామివారి ఆలయం ఉంటుందండి. సో చూసేద్దామా మరి.
అవును.
Tanishq ఇట్రా.
సో ఇక స్వామివారి దర్శనానికి వెళ్దాం రండి. మరి ఇక్కడ కనిపిస్తున్న అంతా కూడా కొండనేనండి. కొండ గృహ కింద స్వామివారు ఉంటారు. ఇక్కడ వైట్ పెయింట్ వేయడం వల్ల మీకు ఇది కొండలాగా కనిపించకపోవచ్చు, బట్ ఇదంతా కూడా కొండ గృహనే. స్వామివారు ఈ కొండను చీల్చుకుని వచ్చి ఇక్కడ పుట్టుశిల అయ్యారంట. సో ఇక్కడ కనిపిస్తున్న రంగనాయకుల స్వామిని పదహైదు వందల సంవత్సరంలో ఇక్కడ ప్రతిష్ఠించారంట. సో ఇంకా ఇక్కడ పక్కనే రంగనాయకుల స్వామి వారి పుట్టుశిల అండి. సో కృష్ణదేవరాయల కాలం నుంచి కూడా ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయంట. సో ఎంత అద్భుతంగా ఉందో కదా వినడానికి. అండ్ ఇక్కడ ఒకప్పుడు పూజారి వాళ్ళు ఇక్కడ స్వామికి పూజలు చేయాలంటే పాక్కుంటూ వచ్చేవాళ్ళంట. సో కాలక్రమేణా నాలుగున్నర అడుగులు లోతుగా తీసుకుంటూ వచ్చి ఇలా ఒక గుడిలాగా నిర్మించారంట. సో ఇంకా పూజారి గారు కూడా ఈ గుడి చరిత్ర చెప్తారు, స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి.
అక్కడ అక్కడ నిలబడి పడుకున్నాడంట, అట్లా శిల అయిపోయినాడంట.
అమ్మ కొంచెం సర్దుకొని.
సో రంగనాయకుల కోన స్వామి ఆలయంలో చెప్పుకోదగ్గ మరొక విషయం ఏంటంటే పూజారి గారండి. సో ఈయనకి ఇంత ఏజ్డ్ పర్సన్ అయినా కూడా ఎంత ప్రశాంతంగా నిదానంగా ఎంత చక్కగా పూజ చేశారో. సో మేము వెళ్ళేపాటికి కరెక్ట్గా నిత్య పూజ అయితే అయిపోయిందండి. స్వామివారిని మంచిగా అలంకరించారు. బయట ఉన్న దేవుళ్ళకి, గజస్తంభంకి, ఆళ్వార్లకి ప్రతి ఒక్క చోటుకి కూడా తిరుగుతూ హారతి హారతులు ఇచ్చారు. సో ప్రజెంట్ డేస్లో చాలామంది పూజారులు అయితే కొంచెం చిరాకు పడుతూ ఉంటారు, కొన్ని గుళ్ళలు అయితే బాగా చేస్తూ ఉంటారు. సో ఈయన చూస్తే నాకు చాలా బాగా అనిపించిందండి, ఎంత ప్రశాంతంగా పూజ చేశారో.
గోవింద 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 గోవింద
అట్లా తల ఈ మేడకి
దానికి వేస్తా దిగి దిగి చేటవి.
అద్రం.
పెట్టుకో పాదాల కాడ అట్లా నేను చెప్పేది వానికి అక్కడ పెట్టి పాదాల కాడ వేయదు. దాంట్లో పోయి అట్లా కొట్టేట్లా అన్నీ కత్తింది చూడ నోట్లోనే. అన్నీ అన్నీ పెట్టి అన్నీ తీసుకో అన్నీ.
ఆళ్వార్లు.
గోవింద ఏడుకొండలవాడ గోవింద, రంగనాయకుల స్వామి గోవింద గోవింద, ఏడుకొండలవాడ గోవింద గోవింద, రంగనాయకుల స్వామి గోవింద గోవింద గోవింద.
తులసి దేవికి తులసి దేవికి వకుళమాతకు గత జన్మ కోర్కె తీర్చితివి తులసి దేవికి బాలాజీ వరద భక్త పోష.
కృష్ణదేవరాయల కాలంలో పదహైదు వందల పది ప్రతిష్ఠ చేసినారు. అప్పటి నుంచి ఆయన ఉన్నాడు. ఈయన గృహంలో ఉన్నాడు. మేము ఇటు వంకొని వచ్చాం దేవులంలోకి. ఇప్పుడు ఇదంతా తీసినాం. తీసి ఇదంతా బయలంతా చేసి ఇదంతా చేసిన మళ్ళీ ఇక్కడ తగ్గులో ఉన్నాడు. ఈయన ఎక్కి రాలేదు అనుకుంటే ఆ పైన మళ్ళీ దేవస్థానం కడుతున్నాం. ఆ పైన దేవస్థానం కడుతుంటేనే జనాభా పెరిగినారు, వస్తున్నారు. అదే
పుట్టుసులు అంటే పుట్టుసులు అంటున్నారు కదా.
పుట్టుశిల.
ఆహా, సరే, అంటే ఉన్నారని కనుక్కొని మీరు చేసినారా ఎవరన్నా?
ఇంకా మామూలుగా ఎప్పుడో పూర్వకాలం అంటే
ఇదే
పదహైదు వందల పది.
పదహైదు వందల పది అని అంటే ఆయన అప్పుడు ఎంతమంది ఉన్నాడో ఆ కాలంలో వాళ్ళు వాళ్ళకి ఎవరికో ఒకరికి వరలోకి వచ్చి చెప్పిట్టాడు. అందరూ ఎట్టికలు ఇచ్చాడు. అది ఎట్టికి ఇంకా దానికే కదా ఆయన ఎంటికల దేవుడు.
రంగనాయకుల స్వామికి ఎంటికలు
ఎంటికలు ఇస్తారు, ఎంటికలు ఇస్తారు.
శ్రీరాములపేట వచ్చే బట్టల షాప్ కాడికి.
నాగేశ్వరరావు అందుకు శ్రీరామపేటలో వచ్చి.
సో విన్నారు కదండి పూజారి గారు చెప్పిన ఎంత అద్భుతమైన విషయము. సో పదహైదు వందల పది నుంచి కృష్ణదేవరాయల కాలం నుంచి కూడా ఈయన పూజలు అందుకుంటూ ఉన్నారంట. సో స్వామివారు చెప్తూ ఉంటే మాకు కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో ఒకప్పుడు వాళ్ళు ఎలా వచ్చి పూజలు చేశారో కూడా పూజారి గారు చెప్తూ ఉన్నారు చూడండి. ఇంక ఇక్కడ స్వామివారి రూపం కూడా ఎంత అందంగా ఉంటుందో అండి. ఇంకా మీరు కూడా ఈ ప్లేస్కి వెళ్ళి మీకు వీలైనప్పుడు స్వామివారి దర్శనం చేసుకోండి. ఇలాంటి మంచి డివోషనల్ ప్లేసెస్ అన్నీ కూడా చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం కూడా మర్చిపోకండి. మరి
వాళ్ళు వాళ్ళు వచ్చినట్టు ఉన్నప్పుడు ఇద్దరు ఇద్దరు ఉన్నారు పుట్టిగా వాళ్ళు
ఇచ్చేపు.
లక్ష్మీనాథుడు శ్రీనివాసుడే.
మనకి ఇచ్చినానా మా చేతులు.
కోపం ఆవేశం లేదు.
నాని నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటక నారాయణ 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 నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. పైనేమో భవజలధి కిందేమో చింతా జలధి తాపలము లేదు ఈ సంసార జలధి ఏది నాకు తెగనీదుటకు నారాయణ నీ నామమే గతిక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ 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 నారాయణ.
సో ఇక్కడ బయట ప్రాంగణంలో అంతా కూడా ఇలా ఒక పుట్ట ఉందండి. అంటే ఇక్కడ ముడుపులు కూడా కట్టారు, ఇంకా రావి చెట్టు కూడా ఉంది. సో బయట ప్రకృతి అంతా కూడా ఇక్కడ చాలా బాగుంటుందండి. చుట్టూ చూసినా కొండలు కనిపిస్తూ ప్రకృతి అదంతా కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంది. సో మార్నింగ్ వెళ్ళినా కూడా ఈవినింగ్ వరకు హ్యాపీగా అక్కడే మనం మంచి టైంని స్పెండ్ చేసి రావచ్చు.
అంత బాగుంటుందండి ప్లేస్.
అంత
బాగున్న ఈ ప్లేస్లో ఇంకొక బాధాకరమైన విషయం కూడా ఉందండి. అదేంటంటే ఇక్కడ చాలా వరకు ఆలయం ముంగిట్లోనే నాన్ వెజ్ చేసుకుంటూ ఉన్నారు. అలాగే కొండ పైన వ్యూ చాలా బాగుంటుందండి. బట్ ఇక్కడంతా కూడా సిట్టింగ్ స్పాట్స్ చేసేసారు. సో లేడీస్ వెళ్ళలేని విధంగా ఉంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడంతా కూడా ఎక్కువ వరకు నాన్ వెజ్ వంటలు వండుకుంటూ ఉన్నారు. ఈ చెట్టు కింద వ్యూ చాలా బాగుంటుందండి. బట్ లేడీస్ ఉండలేని పరిస్థితి అలా ఉంది. సో మన వాళ్ళు world's second Grand Canyon of గండికోటనే రకరకాలుగా వాడేసి సిట్టింగ్ స్పాట్స్ చేసేసి మన వరకు అంత గొప్ప చారిత్రాత్మక కట్టడం ఉన్నా కూడా స్పాయిల్ చేసుకుంటూ ఉన్నాం కదా. సో అదేదో టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ఓకే ఓకే. బట్ ఇలాంటి మంచి డివోషనల్ ప్లేసెస్లో మాత్రం ఇలాంటి పనులు, పిచ్చి పనులు అస్సలు మాత్రం చేయకండి. ఎలా ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఫ్యూచర్కి చాలా అవసరం ఉంటాయండి. అక్కడ పూజారి గారు గుడి చరిత్ర చెప్తూ ఉంటే మాకు గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి ప్లేసెస్లో ఇలాంటి పిచ్చి పనులు మాత్రం అస్సలు చేయకండి ప్లీజ్. సో ఇక్కడ వర్షాలు తక్కువ ఉన్నాయి కాబట్టి వాటర్ ఫాల్స్ తక్కువ ఉన్నాయండి. లేకపోతే వర్షాలు ఉన్నప్పుడు ఈ ప్లేస్ ఇలా ఉంటుంది. ఈ పిక్స్ని నేను గూగుల్లో తీసుకున్నాను. సో వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. మీరు కూడా విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో ఇప్పుడైతే రూట్ని నేను ఒకసారి క్లియర్గా చెప్తాను వినండి. సో ప్రొద్దుటూరు నుంచి జమ్మలమడుగు వెళ్ళాం. జమ్మలమడుగు బైపాస్ నుంచి Talamanchipatam కర్మల్ల వారిపల్లె నుంచి వెళ్తే ఇక్కడ మనకి మెయిన్ రోడ్ నుంచి ఎర్రమట్టి రోడ్ వస్తుందండి. సో ఇక్కడ కట్ అయితే మనకి ఇక్కడ లోపల టెంపుల్ వ్యూ కనిపిస్తూనే ఉంటుందండి. సో ఈజీగానే వెళ్ళిపోవచ్చు. గూగుల్లో కూడా మనకి లొకేషన్ అనేది పర్ఫెక్ట్గా చూపిస్తూ ఉంది. బట్ మనం అప్పుడు కూడా గుర్తుపట్టలేకపోతే మనకి దారిలో అంతా కూడా గేదెలు కాచుకునే వాళ్ళు, లేకపోతే అక్కడక్కడ మనుషులు కనిపిస్తూ ఉంటారు. సో వాళ్ళ వాళ్ళని అడిగినా కూడా మనకి దారి అనేది పర్ఫెక్ట్గా చెప్తారు. ఇంకా రోడ్ అంతా కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ఇక్కడ సోలార్ పవర్ ప్లాంట్స్ అంతా కూడా ఎక్కువ ఉన్నాయి. అలాగే ఎలక్ట్రిక్ పోల్స్ ఇక్కడ కనెక్షన్స్ అంతా కూడా జరుగుతూ ఉంది వర్క్ ఇదంతా కూడా. సో ఇక్కడ ఎలక్ట్రిక్ సంబంధించినవన్నీ కూడా చాలా ఉన్నాయండి. సో దానికోసం అనేసి ఇక్కడ రోడ్ అంతా కూడా చాలా బాగుంది. సో ఈజీగా వెళ్ళి రావచ్చు.
అంటే కనుక్కుంటా రావడం కదా.
లొకేషన్ మాత్రం భలే ఉంది కదా. ఎటువైపు చూసినా కొండరాళ్ళు, చెట్లు, అసలు అసలు ఎంత దూరమో వచ్చినట్టుంది.
కోన కోన
అసలు ప్రొద్దుటూరుకి ఇంత దగ్గరనా అన్నట్టు ఉంది.
అదే నేను చెప్పేది. ఆ.
తిరుపతి తిరుమల రూట్ మాదిరిగా ఉంది కదా.
ఆ అసలు అంతకన్నా ఇంకా ఏదో డిఫరెంట్ గా ఉంది. మనకి తిరుపతి అంతా కొండలు కనిపిస్తాయి, పచ్చదనం కనిపిస్తూ ఉంటది.
ఉండలే కానీ
ఇదేదో అండమాన్కి వచ్చినట్టు, ఎడారిలో ఉన్నట్టు.
తిరుమల ఎందుకు చెప్తావులే బాగుంది.
తిరుమల.
కానీ ఒకటివే కాదనా జగన్ భార్య భారతి.
ఏమేం కాదు తెలియదు.
సో మనం రంగనాయకుల కోనకి వెళ్ళేటప్పుడు ఈ ఫ్యాక్టరీ కూడా ఒక ఐడెంటిఫికేషన్ అనే చెప్పొచ్చండి. బట్ ఈ ఫ్యాక్టరీ నేమ్ ఏంటో నాకు తెలియదు. బట్ వెళ్ళే దారిలోనే మనకి కనిపిస్తూ ఉంటుంది.
ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ మేము యాజ్ యూజువల్ సేమ్ రూట్లోని ప్రొద్దుటూరుకి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో ఇంకా రంగనాయకుల కోన, తర్వాత Talamanchipatam, జమ్మలమడుగు, నెక్స్ట్ ప్రొద్దుటూరు. సో వెళ్ళేటప్పుడు మాకు వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టింది. అంటే మధ్యలో మేము బ్రేక్ఫాస్ట్కి ఆగాము. సో అక్కడ ఒక చోట ఆగేసి టిఫిన్ చేసేసి వెళ్ళాం. అందుకే మాకు కొంచెం టైం ఎక్కువ పట్టింది. అండ్ రిటర్న్లో అయితే వన్ అవర్కి అంతా వచ్చేసాము. సో ఇంకా రాగానే సాయిబాబా గుడిలో నిజపాద దర్శనానికి అయితే వెళ్ళామండి. ఎవ్రీ న్యూ ఇయర్కి అంటే జనవరి ఫస్ట్కి అలాగే ఉగాదికి స్వామివారి నిజపాద దర్శనం ఉంటుంది. ఇంకా ఇక్కడేమో మీకు ఇంకొక స్పెషల్ విషయం చెప్పాలండి. అదేంటంటే ఈ న్యూ ఇయర్కి మేము కొంచెం స్పెషల్గా ముగ్గు వేసాం. సో ఇలా యాప్స్ థీమ్లో లాగా ముగ్గు వేసాం. ఆల్రెడీ షార్ట్స్లో అయితే చూసారు కదా. సో ఇలా ఒక కాన్సెప్ట్ని తీసుకొని వేసాం, ఎందుకంటే మొబైల్ అడిక్షన్ అనేది ఎక్కువ అయిపోయింది కదా. సో అలా ముగ్గు వేస్తుండగానే ఇంకా న్యూ ఇయర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మేము కూడా అక్కడే మంచిగా విష్ చేసుకొని మా ముగ్గును అయితే కంటిన్యూ చేసాం. సో ప్రజెంట్ డేస్లో చాలామంది ఫుల్గా మొబైల్ కనెక్ట్ అయిపోతూ ఉన్నారు కదా. సో అందుకోసం అనేసి ఇలాంటి ఒక చిన్న కాన్సెప్ట్ని తీసుకొని ముగ్గు వేసాం. అందులో న్యూ ఇయర్ కదా, కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి don't be addicted అని చెప్పేసి ఇలా ఒక చిన్న కాన్సెప్ట్తో ముగ్గు వేసాం. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. సో చూసారు కదా, ఈ న్యూ ఇయర్ ఫస్ట్ డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇలాంటి స్పెషల్ డేస్లో ఇలాంటి టెంపుల్స్కి వెళ్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా అసలు. అక్కడ ఉన్నంతసేపు ఎంత హ్యాపీగా పాజిటివ్గా అనిపించిందో. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఒక చిన్న కామెంట్లో షేర్ చేయండి. అండ్ ఇంకా ఇలాంటి ఎన్నో డివోషనల్ ప్లేసెస్ని చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. సో ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే don't forget to like, share and subscribe. So that's it for today friends. Thanks for watching. Have a nice day to all.